జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ మనసులో ఏమి ఉందో నాకు తెలుసు బిడ్డ, నీ కోరిక తప్పకుండా తీరుతుంది అని వారాహి సం అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏమి సందేశం ఇవ్వబోతున్నారో తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా తెలియచేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము ఒక చిన్న కథ రూపంలో అమ్మవారు మనకు ఒక సందేశాన్ని తెలియజేస్తున్నారండి. ఒక వారాహి అమ్మవారి యొక్క పరమ భక్తుడు ఒక అతను ఉంటాడు. అతను చాలా సర్వసాధారణమైన కుటుంబము, చాలా మామూలు ఫ్యామిలీ, అంటే ఉద్యోగం చేస్తూ ఉంటాడు కానీ అంత ఎక్కువగా సంపాదన లేని అతను. అతను చాలా మంచివాడు. ప్రతిరోజు కూడా అమ్మవారికి దీపారాధన చేస్తాడు. సత్య వాక్కు పరిపాలి పరిపాలన అంటే అతను ఎప్పుడూ కూడా సత్యమే చెబుతూ ఉంటాడు, నిజాలు మాట్లాడుతూ ఉంటాడు, అందరికీ చాలా సహాయం చేసేటటువంటి చాలా చక్కనైన వ్యక్తి అండి. అతని గురించి అతను ఒకరోజు చాలా డీలాగా ఉంటాడు. అమ్మవారి చూ చూడకుండా ఉంటారా అండి? అమ్మకి తెలియంది ఏమన్నా ఉంటుందా? అమ్మవారు మనము ప్రసన్నము మనకు అవ్వకపోయినా కూడా మనం నిత్యము పూజ చేస్తూ ఉంటే అమ్మవారికి మనము మనకి మన మీద కంపల్సరీగా దయ అనేది ఉంటుంది. అమ్మ దయ ఉన్నట్టే ఉంటే అన్నీ ఉన్నట్లే అని మనకి తెలిసినట్టుగానే అతని మీద ఎప్పుడూ కూడా అమ్మవారి దయ ఉంటుందండి. అయితే పాపం అతనికి చాలా అవసరం ఏర్పడుతుంది. ఆఫీస్లో ఒక రెండు లక్షలు కావాలనిపిస్తుంది. ఎంతో మందిని ఎన్నోసార్లు ఎన్నో చోట్ల అడుగుతాడనమాట. ఏ ఒక్కరూ కూడా తనకి సహాయం చేయలేకపోతారు. వాళ్ళ రిలేటివ్స్ని అడిగితే అప్పుడే వాళ్ళ ఇండ్లు కట్టుకోవటము, దానివల్ల వాళ్ళు ఇవ్వలేకపోతారు. వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళ పిల్లల చదువులని అదని ఇదని పాపం ఎవరూ కూడా తనకి అవసరానికి సహాయం లేని చేయలేని స్థితిలో ఎదుటివారు ఉంటారనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఆఫీసులో వాళ్ళ యొక్క పై ఆఫీసర్ ఉంటారు. అతనికి రెండు లక్షలు వేరే లావాదేవీల మీద అతనికి వస్తే అతనికి అర్జెంటుగా వేరే ఫోన్ కాల్ రావడం వల్ల అతను బయటికి వెళ్ళవలసి వస్తుంది. అప్పుడు అతను ఆ రెండు లక్షలు తీసుకొచ్చి ఇతని చేతికిచ్చి, నీ బీరువాలో ఉంచు, రేపు నేను వచ్చి తీసుకుంటాను అని చెప్పి ఆ రెండు లక్షలు అతని చేతికి ఇచ్చి వెళ్ళిపోతాడు.
అప్పుడేమో ఇతనికి అవసరం, అసలు తీసుకోవాలా వద్దా, ఈ డబ్బులు తీసుకుని వెళ్ళి తన అవసరాన్ని తీర్చుకోవాలా వద్దా, చాలా మదనపడుతూ ఉంటాడు. ఇలా చేస్తే తప్పు కదా అనుకుంటూ ఉంటాడు. కానీ అవసరము అనేది మనకి ఏ పనైనా చేయించేలాగా ఉంటుందండి. సరే, ఈ డబ్బులు తీసుకొని మనము ముందు వెళ్ళిపోదాం, తర్వాత వాళ్ళకి అప్పు తీరుద్దాంలే, అప్పులా గురించి చెప్పుదాము అని చెప్పి తనకి ఎన్నో రకాల మనసులో భయాల భయ ఆందోళనలు కూడా ఉంటాయి. అతను ఎప్పుడూ కూడా సత్యమే పలుకుతాడు కదా, ఎప్పుడూ కూడా తనకి ఇలాగ చేయటము, ఎదుటివారిని మోసం చేయటము అనేది అస్సలు తెలియని వ్యక్తి. అందులోనూ అమ్మవారి భక్తుడు. తనకి ఏం చేయాలో తెలియని స్థితిలో ఆ డబ్బు ఏమో అవసరము తెల్లారికల్లా అని ఆ డబ్బు అనేది తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళిపోయి దొంగతనం చేసి ఇంటికి పట్టుకెళ్ళిపోతాడు. తెల్లారి ఆఫీస్కి వెళ్ళడు. అక్కడ ఉన్న అతను ఫోన్ చేస్తాడు ఇంటికి. ఫస్ట్ సారి ఫోన్ ఎత్తుతాడు. ఏంటండి డబ్బులు ఇవ్వలేదు మీరు, రాలేదు ఏంటి అని అడుగుతాడు. ఒంట్లో బాగాలేదు అని చెప్పి వస్తాను అని చెప్పి ఫోన్ అనేది కట్ చేసేస్తాడు అనమాట. తర్వాత రోజు కూడా రాకపోయేసరికల్లా అతను వాళ్ళ ఇల్లు వెతుక్కుంటూ ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర ఉండడు. అతనికేమో చెమటలు పడిపోతూ ఉంటాయి. అంటే ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేశాను అని ఒప్పుకోలేని పరిస్థితుల్లో ఉంటాడు. అంటే ఈగో కూడా ఉంటుంది కదండి, నేను తప్పు చేశానంటే ఏం జరుగుతుందో అని ఒక రకమైన భయం, నలుగురిలో పరువు ఏమవుతుందో అని ఒక భయము, ఇలా రకరకాల సమస్యలతో అని బాధపడుతున్నాడు. ఇంతకీ ఆయన డబ్బులు ఎందుకు తీశాడు అంటే వాళ్ళ తమ్ముడికి చిన్న ఆపరేషన్ చేయవల చేయవలసిన పని ఉంటుంది. ఆ ఆపరేషన్కి డబ్బులు కావాలి. ఆ డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆ డేట్ వచ్చేసింది. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆ డబ్బులు అనేది తీయవలసి వచ్చింది. ఆ రోజు వేరే వాళ్ళ చుట్టాల ఇంటికి వెళ్ళి అక్కడ పనుకుంటాడు. పనుకు వెళ్తాడే అనే కానీ తనకి అసలు అన్నం కూడా సహించదు. ఎప్పుడూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు కలలో అమ్మవారు అతనికి కనిపించి, బిడ్డ, నువ్వు చేసింది తప్పు కాదు, నువ్వు అవసరాని కోసం తీసుకున్నావు కదా, మంచి పని కోసమే తీసుకున్నావు, నీ యొక్క అవసరం కోసం తీసుకోలేదు, నీ తమ్ముడిని బతికించడానికి కోసం తీసుకున్నావు కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఇలాంటి పనులు చేయవలసి వస్తుంది. దానికి ఎక్కువగా దిగులు చెందకు, బాధపడకు, వెళ్ళి నీ నిజాన్ని ఒప్పుకో. నీ నిజాన్ని ఒప్పుకొని వాళ్ళ ముందు నువ్వు వాళ్ళని తీరుస్తాను అని చెప్పి మాట ఇవ్వు అని చెప్పి అమ్మవారు అతనికి కలలో కనబడి, నువ్వు బాధపడకు, నువ్వు చేసింది తప్పు కాదు, నీకు ఒక మంచి ఉద్యోగం, నీ యొక్క నీ కోరిక ఏంటి అంటే అందరికన్నా ఉన్నత స్థితిలోకి వెళ్ళవాలి అని నువ్వు రోజు నువ్వు కోరుకుంటున్న కోరికను నేను తీరుస్తాను. ముందుగా నువ్వు వెళ్ళి నిజాన్ని నిర్భయంగా ఒప్పుకో, డబ్బు తీరుస్తానని చెప్పి అతనికి మాట ఇవ్వు అని చెబుతాడు. అప్పుడు అమ్మ చెప్పగానే తెల్లారి లేచి వెళ్ళి అతని ఆఫీస్లో అందరి ముందు నిజాన్ని ఒప్పుకొని తన ఒక ప్రామిసరీ నోటు మీద అప్పు తీసుకున్నట్టుగా రాసుకుని వెళ్ళి అతని చేతికి ఇచ్చి, నేను తప్పకుండా అప్పు తీరుస్తానని ఆ ఉద్యోగాన్ని కూడా రిజైన్ చేసేసి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. వచ్చేస్తే వాళ్ళ చుట్టాల్లో ఒక అతను వేరే దుబాయ్లో ఉంటాడండి. అతనికి వేరే చిన్న ఆఫీస్ లాంటిది అతను ఇండియాకు వచ్చి పెట్టుకుందాం అనుకుంటాడు. అందులో ఇతని ద్వారా ఇతనికి చాలా వర్క్స్ తెలుసు కాబట్టి ఇతన్ని ఆ ఆఫీస్లో పెట్టుకొని అతనికి వచ్చే డబ్బు కన్నా రెట్టింపు ఆదాయము అనేది అతనికి ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా అతను నెల నెల ఆ డబ్బుని పోగేసి చీటీలాగా కట్టి ఆ చీటీ పాడి అతనికి అప్పు అని తీర్చి, అతని కోరిక ఏంటి అంటే జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేది. ఇలా ఈ విధంగా అమ్మవారు అతని యొక్క కోరికను కూడా తీర్చిందండి. ఈ కథ ఎందుకు మనకి అమ్మవారు తెలియజేస్తున్నారంటే, నువ్వు సత్యవాక్కుతో ఉండి, నువ్వు ఎదుటివారి కోసం సహాయం చేసే గుణం కలిగి ఉండి, ఎదుటివారిని నొప్పించకుండా నువ్వు మంచిగా ఉంటే తప్పకుండా నీ కోరిక ఏదైనా సరే, నువ్వు తప్పు చేసినా సరే నిన్ను మంచి స్థితికి అమ్మవారు తీసుకెళ్తారండి. తప్పు అనేది నువ్వు నీ కోసము చేయలేదు, అంటే నీ తమ్ముడు ప్రాణమైనా ఎదుటివారి ప్రాణమే నీ అవసరము, అంటే నీ స్వార్థం కోసం నువ్వేమీ చేయలేదు కనుక నువ్వు చేసినా మళ్ళీ అది ధైర్యంగా నీ తప్పును ఒప్పుకొని అప్పు తీర్చావు కాబట్టి నిన్ను అమ్మవారు చాలా ఉన్నత స్థితికి తీసుకువెళ్ళారండి. ఆ విధంగా మన మనసులో ఏముంటుందో అది అమ్మవారికి తెలిసిపోతుంది అనేది చక్కటి ఉదాహరణగా ఈ ఈ సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.